Hello viewers, welcome to the channel. ఈరోజు మనం వీడియోలో వైజాగ్ సాగర్ నగర్ దగ్గర సముద్ర తీరానికి ఎదురుగా ఉన్న శ్రీ మొగదారమ్మ లక్ష్మీ పద్మావతి ఆలయాన్ని చూద్దాం రండి. ఈ ఆలయ శిల్పకళ నిజంగా మనసుని మెరిపిస్తుంది. ప్రవేశ ద్వారం నుండి ఆలయం అంతా ప్రతి స్తంభం, ప్రతి గోడ శిల్పకళ వైభవానికి నిలువెత్తు సాక్ష్యంగా ఉందండి ఈ ఆలయం. ఈ ఆలయం ఇది కేవలం భక్తి క్షేత్రమే కాకుండా శిల్పకళ, ఆధ్యాత్మిక తత్వాన్ని సమన్వయమైన పవిత్ర పుణ్యభూమిగా చెప్పుకోవచ్చు. ఈ ఆలయ ప్రవేశ ద్వారం దగ్గర మనకు ఎదురయ్యే శిల్పకళ వైభవం మనసుని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. అత్యంత శ్రమతో చెక్కిన ఏనుగు శిల్పాలు, కమల పుష్పాలు, హంసలు, ఈ డిజైన్లు, ఇంకా దేవతల వెలుగు రేఖలను మనం చూస్తుంటే మనసుకు ఎంతో హాయిగా అనిపిస్తుందండి. అవన్నీ స్పెషల్ అట్రాక్షన్గా అనిపిస్తాయి. ఇక్కడ ఉన్న ఆలయ స్తంభాలలో సప్తమాతృకలు అంటే బ్రాహ్మిణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండేశ్వరి వంటి దేవతల శిల్పాలను కూడా దర్శించవచ్చు. వీటిని చూస్తుంటే శక్తి స్వరూపిణి దేవి యొక్క అనేక రూపాలను మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇంకా ద్వారపాలకులు కూడా ఈ ఆలయానికి పరిరక్షణ మరియు పవిత్రతకు సంకేతంగా నిలుస్తున్నాయి. ప్రతి శిల్పము ఒక శిల్పకారుడి ఆధ్యాత్మిక భక్తికి నిదర్శనమనే చెప్పొచ్చు. ప్రధాన మహాలక్ష్మి ఆలయం భాగంలో మనం ద్వాదశ రాశులు మరియు రాశ్యాధిపతులు కూడా చూడొచ్చు అన్నమాట. ఇది జ్యోతిష్యపరంగా కూడా ప్రాధాన్యత కలిగి ఉన్న ఆలయంగా నిలుస్తుంది. ఇక్కడ మనం కేవలం మహాలక్ష్మి అమ్మవారిని మాత్రమే కాదండి, దుర్గాదేవి ఇంకా సరస్వతి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. ఇది త్రిదేవత అనుగ్రహం పొందే అరుదైన అవకాశం అన్నట్టుగా ఉంటుంది. అంతేకాకుండా ప్రధాన గోడలపై, ఆలయం చుట్టూ ఉన్న గోడలపై విష్ణుమూర్తి దశావతారాలు అంటే మత్స్య అవతారం, కూర్మం, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రాముడు, బలరాముడు, కల్కి, కృష్ణ వంటి ఇలాంటి దశావతారాలను కూడా చక్కగా ఇక్కడ కళాత్మకతగా చెక్కారండి. ఇవి కేవలం కళాత్మకతే కాకుండా పరమాత్మ యొక్క కాలచక్ర పరమార్థాన్ని గుర్తు చేస్తున్నాయి. అంతేకాదు, ఇక్కడ ఉన్నవారు చెప్తున్నారు, ఉదయం పూట సూర్యోదయం సమయంలో దేవీమూర్తి పైన పడే కాంతి కిరణాలు ఉంటాయంటండి, అరుణ కిరణాలు అమ్మవారిపై స్వయంగా దేవతలే అభిషేకం చేసేలా అనిపించేలా ఉంటుందంట ఆ సన్నివేశం. నా మనసుకైతే ఏమనిపిస్తుందో తెలుసా, పౌర్ణమి తిథుల్లో, పౌర్ణమి ఉన్న సమయంలో ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకున్నట్టయితే ప్రశాంతంగా ఉంటుందండి. ఈ సముద్ర తరంగాల శబ్దాలతో ఇంకా క్షేత్రంలో భక్తులు హృదయాల్లో మరుపురాని ముద్ర వేసే స్థలంగా ఉంటుంది.
నాకైతే అంతా చూసిన తర్వాత ఈ వాతావరణం, ఈ ప్రకృతి, ఆధ్యాత్మికత ఇవన్నీ కలిసి స్థలాన్ని ధ్యానానికి, ఆరాధనకు ఒక రక్షణ కవచంగా మారుస్తాయని అనిపిస్తుందండి. సో మీరు కూడా ఎప్పుడు వస్తారు అమ్మవారి దర్శనానికి, ఇక్కడ ఈ ప్లేస్ చూడడానికి కూడా? ఒకవేళ ఆల్రెడీ మీరు చూసినట్టయితే నాకు కామెంట్లో తెలియచేయండి. Thank you for watching.